SA6 channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ చుట్టుపక్కల జరుగుతున్న అవినీతి గురించి మాకు తెలియజేయాలనుకుంటే ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా ఈ కింది నెంబర్కి తెలియజేయండి. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ విత్తనాలు రామచంద్రపురం మిందివలస సచివాలయంలో రెండు గ్రామాల టిడిపి నాయకులు రైతులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎల్లపు సూరిబాబు, పొలంశెట్టి గంగరాజు, నక్కరాజు రాము, పొలమశెట్టి శ్రీను, గుమ్మడి కోటిపల్లి, మల్ల చంద్రశేఖర్, దాడి శ్రీనివాస్, గుమ్మడి మహేశ్వరరావు, ఐతంశెట్టి గోవిందు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.